Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని నేనైతే అనుకుంటున్నాను. తెలియని వాళ్ళకు ఎందుకు చెప్పాలని నేనైతే ఎందుకు ఈ వీడియోస్ తీయాలి, యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేయాలని, ఎలా ఎందుకు అనుకున్నాను అని ఈరోజు మనం ఈ వీడియోలో అయితే కనుక చెప్ప చెప్పడం జరుగుతుంది. మీరు అంతకన్నా ముందుగా ప్లీజ్ అండి, మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చింది, మీరు నాకు కామెంట్ చేస్తే నా వెనక మీరు సపోర్ట్ ఉన్నారని ఒక ధైర్యము, ఇంకంతకు మించి ఏమీ లేదు. నాకు సపోర్ట్ చేస్తున్నారని నేనైతే గన చాలా ఆశగా ఎదురు చూసి చేసుకుంటే ఆ ఎన్ని వస్తున్నాయి, ఎంతమంది ఉన్నారు నా ఫాలోవర్స్, నన్ను ఎంతమంది అభిమానిస్తున్నారు అని ఒక ఆశ అయితే ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. సేమ్ అదే సిచ్యువేషన్ నాకు కూడా. ఖచ్చితంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్నది రావడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇంకా మనము ఎందుకు చెప్పాలి అనుకున్నానంటే, నేను కువైట్కి వెళ్ళిన, నేను వచ్చి నేను ఇంట్లో ఉంటే ఇప్పుడు కువైట్ గురించి, కువైట్లో ఏం జరుగుతుందని కువైట్కి వచ్చిన వాళ్ళని ఒక్క మాట అడగండి, వాళ్ళు చెప్తారేమో చూద్దాం. ఒకటి చెప్తే ఒకటి తెలుస్తుంది, ఒకటి తెలియదు. అది నేను ఇంట్లో పని చేసి చేయను వెళ్ళే వాళ్ళకి మటుకు డ్రైవర్ల గురించి అయితే కరెక్ట్గా చెప్తా, ఏం జరుగుతుంది, వాళ్ళతో ఎలా ఉండాలి, వాళ్ళ బిహేవియర్ ఏంటి, ఏ ఏజ్ వాళ్ళతో, ఏ పిల్లకాయలతో కానీ చిన్న బిడ్డతో కానీ మీరు ఎలా నడుచుకుంటే మీరు అనుకునింది ఖచ్చితంగా సాధించగలుగుతారు, ఎన్నేళ్ళైనా ఉండగలుగుతారు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటారని నేనైతే గన ఈ వీడియోలు అన్నది ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. కాకంటే ఈరోజు నేను ఎందుకు ఇలా చెప్పవలసి వస్తుందంటే, కువైట్కి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఏం జరుగుతుంది అన్నది తెలియకుండా వాళ్ళు ఆశతో వెళ్తారు, నేను డబ్బులు సంపాదించలేనని. డబ్బులు అన్నది ఊరికి అస్సలు రాదండి. లేచిన మొదలుకొని పొద్దువీనంత వరకు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కష్టపడాలి. వాళ్ళు పిలిచిన దానికి మనం పలకాలి, చెప్పిన పని మేము చేయము అనకుండా ఖచ్చితంగా చెయ్యాలి. కొంచెం లేట్ అయినా, చెప్పిన టైం కన్నా కొంచెం గంట అర్ధ గంట లేట్ అయినా కానీ ఆ పని అన్నది ఖచ్చితంగా చెయ్యాలి. అందుకే మనకు అంత డబ్బులు అన్నది కూడా వస్తుంది. కువైట్లో పని చేస్తే ఎక్కువ జీతాలు అంటే మనం వాళ్ళకు అనుకూలంగానే ఉండాలని చెప్తూ ఉంటా. ఖచ్చితంగా అయితే కనుక మనకు జీతాలు ఎక్కువ రావాలి, మనం అనుకున్నట్టు ఉండాలి అనుకుంటే వాళ్ళు చెప్పిన ప్రతి పనికి కూడా చేస్తాను ఇన్షాల్లా అని ఖచ్చితంగా అయితే చెయ్యాలి. డ్రైవర్ కావచ్చు, ఇంట్లోకి వెళ్ళిన పని మనిషి కావచ్చు, అలా చేస్తేనే తప్ప ఇంకా మనకు మనం అనుకునేది ఏది జరగదండి. మనకు నెల జీతం తప్ప ప్రతి ఒక్క పని కూడా వాళ్ళు అనుకున్నట్టే మనం చెయ్యాలి వాళ్ళకి. అందుకనేసి అయితే నేను చెప్తూ ఉంటాను. కరెక్ట్గా వినండి. వీడియో అన్నది మధ్యలో ఆపేసి వెళ్తే మీకు ఏమీ అర్థం కాదు. మళ్ళీ వచ్చి చూద్దామంటే కూడా యూట్యూబ్లో బోల్డన్ని వీడియోస్ అన్నది వస్తూ ఉంటాయి, అప్డేట్ అవుతూ వస్తూ ఉంటాయి. కాబట్టి మన వీడియో అన్నది దొరకదు. కాకపోతే మన ఛానల్ని మీరు ఎలా మేము చూడాలని అనుకుంటే మనకు ఖచ్చితంగా యూట్యూబ్లోకి వెళ్ళి Padma Venky YouTube channel four six five అనేది టైప్ చేస్తే ఖచ్చితంగా అన్నది మన వీడియో నా ఛానల్లో వీడియోస్ అన్నది రావడం అయితే జరుగుతుంది. మీకు నచ్చిన వీడియోస్ చూసుకోవచ్చు, తమ్నేల్ చూసి. ఇంకా చాలామంది వెళ్తారు కదా, ఆ ఎన్నో ఆశలతో వెళ్తారు, ఆడికి పోతే డబ్బులు ఇచ్చేస్తారేమో, ఊరికే వచ్చేస్తుందేమో అని ఎన్నో ఆశలతో వెళ్తారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి వీడియోస్ చాలా యూజ్ అవుతాయి. వాళ్ళ ఇష్టం, వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, నిలిచిపోవచ్చు, నిర్ణయం అన్నది వాళ్ళే తీసుకోవచ్చు కదా. అందుకనేసి నేనైతే కన్నా ఇలా చెప్తూ ఉన్నాను. మీరు ఎందుకు ఇలా చెప్తున్నానైతే ఏమనుకోకుండా సపోర్ట్ చేయండి, వీలైతే సపోర్ట్ చేయండి, వీలు కాలేదా గమ్మున అయిపోండి. ఏమీ టెన్షన్ అయితే మీరు తీసుకోకండి. చాలామంది వెళ్ళి భాష రాక ఆడ వాళ్ళు మీకు భాష రానప్పుడు వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా మీకైతే కన్నా వాళ్ళు విసిగిచ్చినట్టే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టే ఉంటుంది. ఎందుకంటే భాష రాదు కాబట్టి. వాళ్ళు అలా మాట్లాడి అట్లా చెప్పి నేర్పిస్తేనే మీకు భాష అనేది వస్తుంది. వాళ్ళు నైస్గా మంచిగా మాట్లాడి చేస్తే మీకు భాష ఎలా వస్తుంది? వాళ్ళు అలా కోపంగా మాట్లాడబట్టే మీకు భాష అనేది తొందరగా వస్తుంది. అర్థం చేసుకోండి. మీకు అలానే అనిపిస్తుంది, నా వల్ల కాలేదు, నేను ఉండలేను, చాలా కష్టపెడుతున్నారు, చాలా పని ఎక్కువ చెప్తున్నారు అని అనిపిస్తుంది. ఎందుకు? భాష రాదు కాబట్టి. అలాంటి వాళ్ళు రిటర్న్ వచ్చేసిన వాళ్ళు ఉన్నారు, లేదంటే అక్కడనే కూడా సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కొత్తగా వెళ్ళి ఏం చేయాలనో దోంచక అర్థం కాక వాళ్ళు చాలామందే ఉన్నారు. కాబట్టి మన భారతదేశంలో కొన్ని వేల మంది అలా బాధలు పడే వచ్చిన వాళ్ళు, బాధలు పడే వాళ్ళే ఉంటారు. కాబట్టి మీలో మీరు ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళు వాళ్ళతో ఎలా ఉండడం అన్నది మీరు కనుక నేర్చుకుంటే ఈజీగా లైఫ్ అన్నది గడిచిపోతుంది. ఎలా గడుస్తుందో తెలియదు. రెండు మూడేళ్ళు గడిచినా కూడా ఇంకా అమ్మ అప్పుడే అయిపోయిందాననే కథకు వచ్చేస్తారు. మీరు కొంచెం ఓపిక అన్నది తెచ్చుకొని వాళ్ళు చెప్పిన దానికంతా కూడా భాష అన్నది నేర్చుకోండి. చెప్పిన దానికి సమాధానం ఇస్తూ మీరైతే జాగ్రత్తగా వినండి, భాష నేర్చుకోండి. భాష నేర్చుకుంటే వాళ్ళు ఏది మాట్లాడినా కానీ మీరు దానికి సమాధానం ఇస్తే వాళ్ళు కొంచెం అన్నది ఓకే, ఇలానా అలానా అని అంటారు. మీకు భాష రాకపోతే వాళ్ళు ఎంతవరకైనా కోపంగా వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉంటారు కదా. అందుకనేసి అయితే నేనైతే కనుక ప్రతి ఒక్క వీడియోలో కూడా ఇలానే చెప్తూ ఉన్నాను. చాలామంది ఉండారు, చాలా ఆ బాధలకు బలైపోయిన వాళ్ళు చాలామంది ఉండారు. అలా బలి కాకుండా వాళ్ళ జీవితాలు బాగుండాలనే ఉద్దేశంతో అయితే నేను చెప్తున్నాను. నేను కువైట్కి వెళ్ళి వచ్చిందని ఇంట్లోనే ఉండొచ్చు, నాకెందుకు అలాంటి నిర్ణయం వచ్చిందో నాకైతే తెలీదు.
అసలు నేను ఇంటికి వెళ్తే యూట్యూబ్ స్టార్ట్ చేస్తానన్నది నా నేను అసలు ఊహించుకోలేదు. సడన్గా ఎందుకు ఇలా అని ఆశయం ఉంటుంది. వీడియోస్ అన్నది నేను యూట్యూబ్లో ఒక నలుగురు ఐదు మంది ఉన్నారు, నాకు చాలా ఇష్టము వాళ్ళ వీడియోస్ అన్నది. వాళ్ళవి చూస్తూ ఉంటా, వాళ్ళు ఫాలో అవుతూ ఉంటా, సబ్స్క్రైబ్ చేసుకుంటా. నేను వాళ్ళ సబ్స్క్రైబరు ఒకప్పట్లో. అలా చేద్దామని అయితే అనుకోలేదు, చూస్తూ ఉంటా ఇంట్రెస్ట్. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆలోచన వచ్చింది. నేను మా ఆయన్ని అడిగినాను, ఓకే చెయ్యి అన్నాడు. ఏ వీడియోస్ తీస్తావంటే ఇలాంటివి. ఓకే మంచిదే కదా, నలుగురికి మంచిగా మంచి మాటలు చెప్పే దాంట్లో తప్పేముంది, ఓకే అన్నాడు మా ఆయన అయితే. ఇంకా అందుకే ఈ వీడియోస్ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మీరైతే కనుక ఖచ్చితంగా నన్ను అయితే సపోర్ట్ చేయండి. మీ మనసులో ఏముందో నేను తెలుసుకోవాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాంలే వాళ్ళకి లెక్క అయిందని అనుకుంటే అస్సలు కాదండి. వీడియో అన్నది లాస్ట్ వరకు చూడాల్సిందే. మీకు చూసే టైం లేకపోయినా కూడా వీడియో అనేది కొంచెం ఫాస్ట్గా చూసేయండి, లాస్ట్ వరకు చూడాల్సిందే. యూట్యూబ్ అన్నది ఇప్పుడు కొత్త రూల్స్ ఇచ్చిందంట, అందరికీ తెలిసిన విషయమే అది. Okay friends, bye friends.